వివోఏల ఆరు నెలల పెండింగ్ వేతనాలు చెల్లించి మూడు సంవత్సరాల కాల పరిమితులను రద్దు చేయాలని, అక్రమ తొలగింపులు, రాజకీయ వేధింపులు ఆపాలని సిఐటియు ఆధ్వర్యంలో కర్నూలు ధర్నా చౌక్ వద్ద సామూహిక నిరాహార దీక్ష నిర్వహించారు. ఏపీ వెలుగు వివోఏల సమస్యలను పరిష్కరించాలంటూ కర్నూలులో సిఐటియు ఆధ్వర్యంలో ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ మేరకు కర్నూలు ధర్నా చౌక్ వద్ద నిరసన దీక్షలు చేపట్టారు. కూటమి ప్రభుత్వం రాజకీయ వేధింపులను, అక్రమ తొలగింపులను ఆపాలని, పెండింగ్లో ఉన్న ఆరు నెలల బకాయి వేతనాలు చెల్లించాలని, మూడు సంవత్సరాల కాలపరిమితి సర్కులర్ను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. నిబంధనలకు విరుద్ధంగా తొలగించిన వివోఏలను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు పిఎస్ రాధాకృష్ణ, ఎండి అంజిబాబు, నాయకులు గుంటెప్ప, యానిమేటర్స్ జిల్లా అధ్యక్షులు ధనలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
గ్రామం. నా పేరు రాజేశ్వరి. నేను వివోఏగా పదహైదు సంవత్సరాల నుండి పనిచేసినాను.
కొంచెం వాయిస్ పెంచమ్మా.
పదహైదు సంవత్సరాల నుండి పనిచేసినా కూడా నా అప్పట్లో నుండి ఐదు వందల జీతము, రెండు వేలు, మూడు వేలు. గత పోయిన సంవత్సరం ప్రభుత్వము ఎనిమిది వేల జీతం, పదివేలు చేసి ఎనిమిది వేల జీతం వస్తుంది. ఆ జీతాన్ని కూడా ఇప్పుడు రాజకీయ వేధింపుల నుండి మమ్మల్ని కూడా తీసేయడం జరిగింది. కానీ నేను కోర్టుకు వెళ్ళాను. కోర్టుకు వెళ్ళినా కూడా ఉత్తర్వులు ఇచ్చినారు. ఉత్తర్వుల్లో కూడా మా ఏపీఎంసీసీలను, పీడీలను అందరినీ కలిసినా కూడా నాకు ఇంకా న్యాయం జరగలేదు. మా జీతాలు పెంచి మా ఉద్యోగాల నుండి తీసేసిన వాళ్ళని కూడా మళ్ళీ జాయిన్ చేసుకొని మా కోరికలు నెరవేర్చాలని కోరుతున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా సిఐటి కమిటీ పిలుపు మేరకు జిల్లా కలెక్టరేట్ దగ్గర సమూహ దీక్షలకు ఈరోజు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో రాష్ట్ర సిఐటి కమిటీ పిలుపు మేరకు మేము వివోఏలందరం దీక్ష పుచ్చుకోవడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వం మా డిమాండ్స్ ముఖ్య ఏమనగా, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వివోఏలందరి సమస్యలపైన మా సమస్యలు, మా డిమాండ్స్ ఈ రోజు మూడు సంవత్సరాల కాల పరిమితి సర్కారు వెంటనే రద్దు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాము. అలాగే పెండింగ్ బకాయి వేతనాలు కూడా ఉన్నాయి. ఆ పెండింగ్ బకాయి వేతనాలు వెంటనే కూడా విడుదల చేయాలి. ఈ ప్రభుత్వము చాలా నిర్లక్ష్యంగా వ్యవహ- వ్యవహరిస్తుంది. కాకపోతే ప్రభుత్వము కూడా ఆలోచించి వివోఏల సమస్యలపైన మా సమస్యలు ఏవైతే ఉన్నాయో వెంటనే పరిష్కరించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరడం జరిగింది.
పైన రాజకీయ వేధింపులు, తొలగింపులు విపరీతంగా పెరిగిపోయినాయి. వాళ్ళు దాదాపు కొన్ని దశాబ్దాల పాటు చేస్తున్న సేవలను కూడా మర్చిపోయి రాజకీయంగా అధికారంలోకి వచ్చిన పార్టీలు ఆ పోస్టులు ఖాళీ చేయించి దాన్ని వాళ్ళ కార్యకర్తల ద్వారా భర్తీ చేయాలని చెప్పి దుర్మార్గమైన ఆలోచన చేస్తున్నారు. కాబట్టి దాన్ని వెంటనే విడనాడాలని చెప్పి కూడా మేము మన సంఘంగా మేము పిలిపిస్తున్నాము. దాంతోపాటు ఈరోజు దాదాపు ఏడు నెలల నుంచి వాళ్ళ వేతనాలు కూడా లేవు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ కుటుంబాల గడువు కూడా చాలా కష్టంగా ఉంది. కాబట్టి బకాయి ఉన్న ఏడు నెలలు వేతనాలు కూడా ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. అంటే మూడు సంవత్సరాల తర్వాత వాళ్ళు రిటైర్మెంట్ కావాలని చెప్పి కూడా గవర్నమెంట్ ఆలోచన చేస్తుంది. ఇంకా జీవో తీసుకోలేదు కానీ అటువంటి ఆలోచనలు ఉంది. అటువంటి ఆలోచనని ఉపసంహరించుకొని ఖచ్చితంగా వాళ్ళని కొనసాగించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. దాంతోపాటు వాళ్ళ వేతనాలు కూడా పెరగాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి ఈ అన్ని సమస్యల పైన మేము రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ అయినా కానీ ప్రభుత్వము అధికారులు దిగొచ్చి మన సమస్యలు పరిష్కారం చేయకపోతే రానున్న కాలంలోన మరిన్ని పోరాటాలు చేయడానికి సిద్ధంగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాము. నా పేరు రాధాకృష్ణ, నేను సిఐటి జిల్లా అధ్యక్షుడు.